అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను తోటకూర కర్రీ చేశాను. ఎంతో టేస్టీ టేస్టీ తోటకూర కర్రీ అండి. ఈ విధంగా చేయాలంటే ప్రాసెస్ మీకు చెప్తానండి. ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి. కొంచెం పల్లి ఆయిల్ తీసుకున్నాను. అందుట్లో ఒక స్పూన్ జీలకర్ర, అదేవిధంగా ఒక స్పూన్ శనగపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ఇవి కొంచెం వేడయ్యాయి కదా, ఈ విధంగా గరిటెతోటి కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి వెల్లిపాయలండి పొట్టు తీసి పెట్టాను. వీటిని కచ్చా పచ్చాగా దంచేసి మనం పోపులో వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకోవాలండి. ఇవి కొంచెం కలర్ మారాయి కదా. ఇప్పుడు వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియను, ఒక మూడు చిల్లీలు ఈ విధంగా చాప్ చేసి పెట్టానండి. ఇప్పుడు ఇవి పోపులో వేసేసుకోవాలి. ఈ విధంగా మనము గరిటెతో కలుపుకోవాలి. ఇవి కొంచెం మగ్గాయి కదా. ఇప్పుడు ఒక రెండు రెమ్మల కరివేపాకు శుభ్రంగా కడిగేసానండి. ఈ విధంగా వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ పసుపు వేసాను. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి తోటకూర అండి. ఈ విధంగా శుభ్రంగా కడిగి పెట్టాను, సన్నగా చాప్ చేశానండి. ఈ విధంగా మంచిగా ఆయిల్లో మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు కలిపాం కదా. ఇప్పుడు లిడ్ పెట్టేద్దామండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూద్దాము. లో ఫ్లేమ్ పెట్టుకోవాలండి మంట. ఇప్పుడు లిడ్ చూద్దాము. చూడండి, మనకి బాగా మగ్గింది కదా, తోటకూర మొత్తము మంచిగా కుక్ అయ్యింది. ఇప్పుడు వచ్చేసి మనం సాల్ట్ వేసుకుందామండి. నేను ఒక టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఈ విధంగా వేసేసుకొని మొత్తము మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఎంతో పొడి పొడిగా మంచిగా కుక్ అయింది కదా. ఇప్పుడు వచ్చేసి సాల్ట్ వేసాం కదా, మళ్ళీ లిడ్ పెట్టేద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుదామండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాతకి చూడండి, మనకి మంచిగా కుక్ అయింది కదా తోటకూర. ఈ విధంగా కుక్ అవ్వాలండి, మంచిగా అంతా మగ్గింది. ఇప్పుడు ఒక two tablespoon red chilli powder తీసుకుంటున్నానండి. ఈ విధంగా వేసేసుకోవాలి. ఇది కూడా కారం మంచిగా మన తోటకూరతో మిక్స్ చేసుకోవాలి ఈ విధంగా గరిటెతోటి. ఇప్పుడు వచ్చేసి మసాలా వేస్తున్నానండి. ఈ విధంగా మసాలా వేయటం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది గరం మసాలా నా ఛానల్లో ప్రిపేర్ చేశానండి. ఈ విధంగా వేసి మనము మంచిగా కలిపేసుకొని ఈ మసాలా కారం అన్నీ కర్రీకి పట్టాలి కదా. ఈ విధంగా కలిపేసుకొని.
చూడండి, మంచిగా కలిసింది కదా. ఇప్పుడు లిడ్ పెట్టేశాను, ఒక ఫైవ్ మినిట్స్ ఉంచానండి. ఇప్పుడు చూడండి, మనకి ఎమ్మి ఎమ్మి తోటకూర కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా పర్ఫెక్ట్గా పొడి పొడిగా మంచిగా కుక్ అయింది కదా. ఇప్పుడు మనం వచ్చేసి స్టవ్ ఆఫ్ చేద్దామండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. చూడండి, ఎంతో పొడి పొడిగా టేస్టీ టేస్టీ తోటకూర కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి చపాతీలోకి బాగుంటుందండి. Thank you.